నేటి యువత పెద్దల మహోన్నత వారసత్వం కొనసాగించాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. మంగళవారం ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ మోపిదేవి మండలంలోని విస్తృతంగా పర్యటించి అభివృద్ధి పనులను ప్రారంభించారు.
ప్రజలలో సుప్రజగ తాను జీవించే తడ నుండి ఇచ్చాపురమునకు రహదారి పులిగడ్డ పెనుమూడి వారధులు తాకోరి.
నాగాయతిప్పలో ఉపాధి హామీ పథకం నిధులు 43,60,000తో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనం, కోసూరువారిపాలెంలో 23,94,000తో నిర్మించిన నూతన రైతు సేవా కేంద్ర భవనాలను బుద్ధప్రసాద్ ప్రారంభించారు. ఉపాధి హామీ పథకం నిధులు 30 లక్షలు, రాజ్యసభ సభ్యునిగా మోపిదేవి వెంకటరమణ ఎంపీ నిధులు 5 లక్షలు, గ్రామ పంచాయతీ నిధులు 3,50,000, మొత్తం 38,50,000తో నిర్మించిన 3 నూతన సీసీ రోడ్లను బుద్ధప్రసాద్ ప్రారంభించారు. గ్రామంలోని కమ్యూనిటీ భవనం వద్ద గల మండలి వెంకటకృష్ణారావు విగ్రహానికి ఎమ్మెల్యే బుద్ధప్రసాద్, నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాములు ఘనంగా నివాళులు అర్పించారు.
ఫోటో కొడుతున్నారా? పూలేంట్రా బాబు? అరే.
యువత కోలాహలాల మధ్య పూల వర్షం కురిపిస్తూ ఎంవి కృష్ణారావు గురించి రచయితలు రచించిన గీతాలు గ్రామ రోడ్లపై మోరుమోగిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు.
తాను జీవించే తడ నుండి ఇచ్చాపురమునకు రహదారి పులిగడ్డ పెనుమూడి వారధులు తాకోరి.
అనంతరం గ్రామ సచివాలయ కార్యాలయం వద్ద కోసూరువారిపాలెం కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి దివిసీమ పునర్నిర్మాత మండలి వెంకటకృష్ణారావు శత జయంతి సభ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణారావు విగ్రహానికి ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన శత జయంతి సభలో బుద్ధప్రసాద్ మాట్లాడుతూ మండలి వెంకటకృష్ణారావుకు కోసూరువారిపాలెంతో విడదీయలేని అనుబంధం ఉందన్నారు. మహాత్మా గాంధీ ఆలోచనలకు అనుగుణంగా జీవించే కోసూరువారిపాలెం గ్రామస్తులు సాధు జీవనం, కష్టపడి జీవించే తత్వం, ధర్మ నిరతి, ఆధ్యాత్మిక చింతన కలిగిన వారు అన్నారు. మహాత్మా గాంధీ పిలుపు మేరకు ఖద్దరు ఉత్పత్తి వినియోగంలోనూ ఈ గ్రామం పూర్వమే ఆదర్శంగా నిలిచేదన్నారు. ఇక్కడి ప్రజా ప్రతినిధులు అక్రమార్జన గురించి ఆలోచన లేని వారు అన్నారు. అందరి శ్రేయస్సు కాంక్షించే ఈ గ్రామ పెద్దల బాటలో నేటి తరం యువత రేపటి భవిత కోసం నాటి మహోన్నత వ్యక్తిత్వ వారసత్వాన్ని కొనసాగించాలని పిలుపునిచ్చారు. తన తండ్రి మండలి వెంకటకృష్ణారావు నుంచి నేటి వరకు తమకు అండగా నిలుస్తున్న గ్రామాల్లో కోసూరువారిపాలెం ఒకటన్నారు. ఈ గ్రామ అభివృద్ధికి అనునిత్యం కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా అతిథులను శతజయంతి ఉత్సవ కమిటీ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు.
బాబు సారీ బాబు బాబు సార్.
ప్రతిభ కలిగిన విద్యార్థులకు నగదు బహుమతులు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు.
కోసూరు తారకవంశీ, కోసూరు తారకవంశీ.
కోసూరు గోపాలకృష్ణమూర్తి, కద్దరు గాంధీ, లక్ష్మీకాంతమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారులు కోసూరు అంజయ్య, వెంకటేశ్వరరావు, వెంకన్న, రవీంద్రరావు, రవిలు 1,00,000 విలువైన మార్చరీ బాక్స్ ను ఎమ్మెల్యే చేతుల మీదుగా గ్రామస్తుల సౌకర్యార్థం గ్రామ పంచాయతీకి అప్పగించారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతుకు సబ్సిడీపై డ్రోన్ అందజేశారు.
ఒకసారి చూడండి సార్.
ఎంపీపీ రావి దుర్గావాణి, జడ్పీటీసీ సభ్యులు మేడబలిమి మల్లికార్జునరావు, సర్పంచ్లు గరికిపాటి వెంకటేశ్వరరావు, బుల్లి, కోసూరు అనుష, దిడ్ల జానకి రాంబాబు, ఎంపీటీసీ సభ్యులు దిడ్ల రాణి, గ్రామ ప్రముఖులు కోసూరు నాగమల్లేశ్వరరావు, డాక్టర్ తోట ప్రేమ్ కుమార్, తెలుగు మహిళా జిల్లా అధ్యక్షురాలు Talasila Swarnalatha, project committee chairman Devanaboina Venkateswararao, Gandhi క్షేత్రం కార్యదర్శి మత్తి శ్రీనివాసరావు, జనసేన సీనియర్ నాయకులు మాదివాడ రాము, అన్నపరెడ్డి వెంకటస్వామి, ఏఎంసీ చైర్మన్ తోట కనకదుర్గ, జనసేన మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, టీడీపీ మండల అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు, యాసం చిట్టిబాబు, మెండు లక్ష్మణరావు, బీజేపీ మండల అధ్యక్షులు సనకా ప్రశాంత్, లింగారెడ్డిపాలెం సర్పంచ్ ఎర్రంశెట్టి శ్రీలక్ష్మి, సొసైటీ చైర్మన్లు కోసూరు నాగమల్లేశ్వరరావు, పరచూరి శ్రీనివాసరావు, ఎర్రంశెట్టి సుబ్బారావు, అరజా రాధిక, బళ్ల సీతారాం ప్రసాద్, నాయకులు కోసూరు శివాజీ, మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీలు బండే కనకదుర్గ, మోర్ల జయలక్ష్మి, అవనిగడ్డ ఏరియా ఆసుపత్రి director Bachu Krishnakumari, MDO Jangam Swarnabharathi, Panchayati Raj DE Padagarala Suresh, AE Boppana Srinivas, panchayat కార్యదర్శులు కోడే వెంకటరమణ, కొల్లిపర రామకోటేశ్వరరావు, శత జయంతి కమిటీ పెద్దలు ఎక్కటి హనుమాన్ ప్రసాద్, ఎక్కటి రామాంజనేయులు, కోసూరు మునీశ్వరరావు, కమిటీ ప్రతినిధులు, నియోజకవర్గ నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో కూటమి పార్టీల నాయకులు, ప్రజా ప్రతినిధులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వారి యొక్క అభిమానులు, వారిని మెచ్చేవారు చాలా గ్రామాల్లో ఇప్పటికే చాలా కార్యక్రమాలు కూడా చేస్తాం జరుగుతుంది. ఈ రోజున మన ప్రాంతంలో కోసూరువారిపాలెం గ్రామంలో శత జయంతి ఉత్సవాలు ఇక్కడ చెయ్యాలని తలపెట్టినటువంటి వారి యొక్క అభిమానులకి, ఇక్కడ గ్రామస్తులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.
మండలి వెంకటకృష్ణారావు గారి గురించి అనేక విషయాలు ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు చాలా విషయాలు గుర్తు చేసుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే సమయం ఇంకా ఆలస్యమైంది, ఇంకా మన ముఖ్య అతిథి వారు మాట్లాడాల్సి ఉంది. అయితే వారి నుంచి మనం అనేక విషయాలు స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలతో వారు ఉండే విధానం అవనివ్వండి, దాని తర్వాత ఏదైనా సమస్య ఉన్నప్పుడు దాన్ని పరిష్కరించేది. ఎందుకంటే నాకు కూడా ఎక్కువ తెలియదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న యువకులకు మళ్ళీ నాకు 8 సంవత్సరాలు వయసు ఉన్నప్పుడు వారు దూరం అవటం జరిగింది. నేను 4వ తరగతి చదువుతున్నప్పుడు. ఎందుకంటే నాకు కొంతవరకు కొన్ని జ్ఞాపకాలు మాత్రం గుర్తున్నాయి వారితో పాటు ఉన్నటువంటి జ్ఞాపకాలు. కానీ నేను ఎప్పుడైతే అవనిగడ్డ వచ్చానో, అవనిగడ్డ వచ్చాక ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ మండలి వెంకటకృష్ణారావు గారి తాతగారి గురించి అనేక విషయాలు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఉండేవారు తాత, ఇటువంటి నిర్ణయాలు తీసుకునేవారు అని చెప్పి ఆ విధంగా ఇక్కడున్న పెద్దలందరూ నాకు అనేక విషయాలు వారి గురించి చెప్పడం జరిగింది. నేను కూడా వారందరి నుంచే ఎక్కువగా తెలుసుకుంటాం జరిగింది. అయితే ఇందాక మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా అనేక విషయాలు వారు ఉప్పెన సమయంలో కానీ, తెలుగు భాష గురించి కానీ, వారు చేసిన సేవలు అవన్నీ కూడా అనేక విషయాలు చెప్పడం జరిగింది. ఇందాక మత్తి శ్రీనివాసరావు గారు చెప్పినట్టు కోసువారిపాలెం గ్రామం గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మండలి వెంకట కృష్ణారావు గారి పుట్టిన గ్రామం కాదు, పెరిగినటువంటి గ్రామం కాదు. అయినప్పటికీ గ్రామస్తులందరూ తన సొంత బిడ్డగా, తన సొంత సోదరుడిగా భావించి ప్రతి ఒక్కరు కూడా వారిని హత్తుకుని దగ్గరికి తీసుకున్నటువంటి అత్యంత సంబంధం ఉన్నటువంటి గ్రామం ఈ రోజు కోసువారిపాలెం గ్రామం. ఎందుకంటే ఇది నాకు మొదటి నుంచి కూడా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మోపిదేవి మండలంలో వచ్చేసరికి కోసురాపాలెం కానీ, కొత్తపాలెం గ్రామం కానీ ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. అయితే కొత్తపాలెం గ్రామం ఏంటంటే చుట్టరికాలు అలా చాలా దగ్గరకి చుట్టరికాలు ఉన్నాయి. కానీ నాకు తెలిసినంత వరకు పెద్ద ఎక్కువ చుట్టరికం లేకపోయినా కూడా సొంత ఇంటిలో మనిషిలాగా కలిసిపోయిన గ్రామం ఏదైనా ఉంది అంటే ఈ మండలంలో కోసురాపాలెం, అదేవిధంగా కొత్తపేట, అవనిగడ్డలో అలా కొన్ని గ్రామాలు ఎప్పుడు కూడా తన సొంత బిడ్డలాగా మండలి వెంకటకృష్ణారావు గారిని చూసుకునేవారు. ఎలక్షన్లు వచ్చినా, ఎటువంటి ఆపద వచ్చినా, ఎందుకంటే చిన్నప్పుడు నానమ్మ పడుకున్నప్పుడు కూడా చెప్తూ ఉండేది, ఎమర్జెన్సీ సమయంలో కానీ, జయాంధ్ర ఉద్యమాలప్పుడు కానీ, ఈ కొత్తపేట కానీ కోసురాపాలెం గ్రామస్తులు వీళ్ళందరూ ఏ విధంగా అండగా నిలబడేవారు అనేది మా నాన్నమ్మ చిన్నప్పుడు చెప్తూ ఉండేది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా అవనిగడ్డ వస్తే ఇంటికి వచ్చి వారిని కానీ నాన్నగారిని కానీ వీళ్ళెవరిని కలవకుండా వెళ్ళేవారు కాదు. అటువంటి మంచి అనుభవం ఉన్నటువంటి అంత చాలా దగ్గర ఉన్నటువంటి గ్రామం కోసూరువారిపాలెం గ్రామం. ఆ గ్రామంలో ఈ రోజున తాతగారి శత జయంతి ఉత్సవాలు ఇక్కడ జరపాలని తలపెట్టి ఈరోజు దీన్ని ఇంత గొప్పగా చేసినటువంటి గ్రామస్తులందరికీ కూడా, నిర్వాహకులకి ప్రత్యేకించి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వారి గురించి మనం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే, ఎందుకంటే అనేక మంది అనేక విషయాలు చెప్పాలని చూసారు వేదిక మీద ఉన్న పెద్దలు, కానీ సమయం సరిపోదు. రోజంతా శ్రీనివాసరావు గారు లాంటి వారికి మైక్ ఇచ్చామంటే ఒక రోజు కూడా సరిపోదు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా వారితో ఉన్న అనుభవం ఉండాలి. ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు వచ్చారు. నేను ఏదన్నా ఎలక్షన్లు కానీ లేదంటే ఏదన్నా సమయంలో వచ్చినప్పుడు పరిచయం చేసేటప్పుడు కూడా అందరూ కూడా మండలి వెంకటకృష్ణారావు గారి మనవడు వచ్చారంటే వారి కళ్ళల్లో ఒక ఆనందాన్ని నేను కళ్ళల్లో చూస్తూ ఉంటాం. ఎందుకంటే వారి యొక్క అదొక అంటే వాళ్ళ సొంత ఇంటిలో మనిషి చాలా రోజుల తర్వాత వస్తే ఎలా ఉంటుందో అటువంటి ఆనందాన్ని, అటువంటి ఇదిని వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తూ ఉంటది. అటువంటి దగ్గరగా హత్తుకునేటువంటి ఈ గ్రామంలో ఈ రోజున ఈ చేసుకుంటాం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చేసిన కార్యక్రమాలు కూడా ప్రారంభించుకుంటాం జరిగింది. రోడ్లు అవనివ్వండి, బిల్డింగ్లు అవనివ్వండి. అదేవిధంగా తాతగారితో బాగా సన్నిహితంగా ఉన్నటువంటి ఈ గాంధీ గారు, వారి యొక్క అబ్బాయి రవి గారు, వీళ్ళందరూ కూడా ఈ రోజున ఇక్కడ వారు కూడా ఒక ఐస్ బాక్స్ అక్కడ దాన్ని కూడా డొనేట్ చేయటం, ఈ గ్రామంలో ఎవరికైనా ఏదైనా ఇది ఉన్నప్పుడు దానికి వాడుకునే విధంగా ప్రతి ఒక్కరికి కల్పించడం, ఇటువంటి చక్కని కార్యక్రమాలు ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణారావు గారి శత జయంతి, దాంతోపాటు దాదాపు 87 లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణం చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలు, దాంట్లో 23 లక్షల రూపాయలతో నిర్మాణం చేసిన రైతు సేవా కేంద్రం కానివ్వండి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఎన్ఆర్జీసీ నిధుల ద్వారా ఇవాళ, అలాగే కొన్ని ఎంపీ ల్యాడ్స్ రమణారావు గారు, మోపిదేవి రమణారావు గారు, బాలశౌరి గారు, అలాగే జడ్పీ గ్రాంట్ వీటన్నిటితో కలిసి దాదాపు 63 లక్షల రూపాయలతో ఈ రోజున సిమెంట్ రోడ్లు కూడా ఈరోజు మనం ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. మీ సర్పంచ్ గారు ఈరోజు ఈ ప్రారంభోత్సవం రావాలని చెప్పి వారు కోరటం, అలాగే గ్రామస్తులు వచ్చి ఈ సద్జయంతి జరపాలని చెప్పి కూడా అన్నప్పుడు రెండు కలిపి చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.
నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పారు ఈ కోసువారిపాలెం గ్రామంతో మండలి కృష్ణారావుకి ఉన్న అనుబంధం. అయితే ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు కోసువారిపాలెంలో. మొట్టమొదటిగా ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో గాంధీ గారి నిర్మాణ కార్యక్రమాన్ని, గాంధీ గారి పట్ల అపారమైన భక్తి విశ్వాసాలు చూపిన గ్రామం ఏదన్నా అంటే ఒకే ఒక గ్రామం కోసువారిపాలెం గ్రామం. 1929 ఏప్రిల్ 14వ తారీఖున మహాత్మా గాంధీ గారు అవనిగడ్డకు వచ్చారు. ఈ నాగాయతప్ప దగ్గర వారు కృష్ణానదిని పడవలో దాటి అవనిగడ్డకు వచ్చి ఆ రాత్రి అవనిగడ్డలో ఉండి మళ్ళా తిరిగి 15వ తారీఖు ఉదయం మళ్ళా కృష్ణానదిని దాటి ఆయన మచిలీపట్నం వెళ్ళడం జరిగింది. ఆ తిరిగి వెళ్ళే సమయంలో వారికి పడవలో దాటించి ఆనాటి రోజుల్లోనే 116 రూపాయలు మహాత్మా గాంధీ గారి చేతిలో పెట్టిన వ్యక్తి రేపల్లి వెంకటకృష్ణ గారు అని కోసురాపాలెం గ్రామస్తులు. ఎందుకంటే శ్రీరామచంద్రుడు సరైన దాటినప్పుడు గుహుడు ఏ విధంగా అయితే ఆయన్ని నది దాటిచ్చాడు, ఆ విధంగానే గాంధీ గారి కృష్ణానదిని దాటినప్పుడు గుహుడులాగా వ్యవహరించిన వ్యక్తి ఎవరైనా ఉంటే రేపల్లి వెంకటకృష్ణ గారు అని చెప్పి ఆ రోజున కృష్ణాపత్రిక రాసింది. అలాంటి గొప్ప వ్యక్తి. ఇంకొక విశేషం కూడా ఏంటంటే ఈ దివి తాలూకా రాజకీయాలు చూసుకుంటే ఈ దివి తాలూకా రాజకీయాల్లో ఒక రైతాంగం నుంచి, ప్రత్యేకించి కాపు వర్గం నుంచి మొట్టమొదటిగా తాలూకా బోర్డుకి ఎన్నికైన వ్యక్తి రేపల్లి వెంకటకృష్ణ గారు మాత్రమే. ఆ రోజుల్లో తాలూకా బోర్డు 10 మంది సభ్యులు ఉండేవాళ్ళు. ఆ 10 మంది రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే గొట్టిపాటి బ్రహ్మయ్య గారు ఆ రోజున అధ్యక్షుడిగా ఎన్నికైతే రేపల్లి వెంకటకృష్ణ గారు ఆ రోజున ఇక్కడ సభ్యుడిగా ఎన్నికై ఆయన్ని అధ్యక్షుని చేయడంలో ప్రధానమైన పాత్ర వహించాడు రేపల్లి వెంకటకృష్ణ గారు. ఇది మీరు గొట్టిపాటి బ్రహ్మయ్య గారు ఆత్మకథ చదివితే ఆయన గురించి విషయాలు తెలుస్తాయి. ఆ రకంగా ఆ స్వాతంత్రోద్యమ కాలంలో గాంధీ గారి పిలుపుని అందిపుచ్చుకున్న గ్రామం ఇది. ఆ తర్వాత గాంధీ గారి ఖద్దర నిర్మాణ కార్యక్రమాన్ని ముందు తీసుకున్న గ్రామం కూడా కోసువారిపాలెం. అందులో మన గాంధీ గారిని కోసూరు గాంధీ గారి దివిసీమ సర్వోదయ సహాయక సమితి, మనకి ఇక్కడ తెలియదు ఆయన ఈ విషయం గాంధీ గారి గురించి. నేను అక్కడ తమిళనాడు వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఖద్దరు షాపులకు వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా ప్రస్తావిస్తారు గాంధీ గారి గురించి, కోసూరు గాంధీ గారి గురించి అడుగుతూ ఉంటారు. అలాగే దివిసీమ సర్వోదయ సహాయ సమితి ఆ రోజుల్లో ఆంధ్రదేశంలో ఖద్దరు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న సంస్థగా దాన్ని తీర్చిదిద్దిన వ్యక్తి కోసూరు గాంధీ గారు.
ఆ రకంగా గాంధేయ నిర్మాణ కార్యక్రమంలో ప్రధానమైన పాత్ర వహించింది కోసువారిపాలెం. నా చిన్నప్పుడు నేను చూస్తూ ఉండేవాడిని, అందరూ కూడా గాంధీలాగానే కనపడేవాళ్ళు ఈ ఊరి నుంచి వచ్చేవాళ్ళు. ఎందుకంటే అందరూ మా ఇంటి ముందు నుంచే ఈ నది దాటి వచ్చేవాళ్ళు అవనిగడ్డకి. అందరూ కూడా నీరు కోగ బట్టలు, చాలామంది చొక్కాలు వేసుకునేవాళ్ళు కాదు, ఉత్తరమే కప్పుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడంటే తెల్ల బట్టలు వేసుకున్నారు కానీ అందరూ దాదాపు ఇప్పుడు కూడా కొంతమంది ఉంటారు, మీరు పెద్దలు ఎవరైనా ఉంటే అలా ఆ బట్టలు వేసుకుంటారు, నీరు కావు బట్టలు, మరి ఖద్దరు బట్టలే. ఆ రకంగా ఏంటంటే ఖద్దరు వ్యాప్తికి కానివ్వండి, తర్వాత ఈ గ్రామంలో ఎక్కువ మంది శాకాహారులు కూడా ఉన్నారు. ఇదంతా కూడా గాంధీ ప్రభావం ప్రగాఢంగా ఉన్న గ్రామం అవనిగడ్డ నియోజకవర్గంలో ఏదైనా ఉందంటే మొట్టమొదటిగా పేర్కొదగ్గ గ్రామం కోసువారిపాలెం అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఇకపోతే రెండో అంశానికి వస్తే మండల కృష్ణారావు గారు ఇందా చెప్పారు, ఆయన ఈ గ్రామంలో పుట్టలేదు అని చెప్పింది. రాజకీయంగా ఆయన్ని పుట్టించిన గ్రామం కోసువారిపాలెం. ఎందుకంటే ఆ రోజున్న రాజకీయాలు కొన్ని మీకు అందరికీ కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఓ పక్కన చలపల్లి జమీందారు గారు, వారు ఆ రోజులో జస్టిస్ పార్టీలో ఉన్నారు. మరో పక్క కొల్లిపర వెంకటరమణ నాయుడు గారు, ఆయన కాపు కులానికి ఆయన నాయకుడు, ఆయన ఏం చేస్తే తప్ప వేరే ఆలోచన చేసేవాళ్ళు కాదు ఈ ప్రాంతంలో ఉన్నవారు. ఆయన కూడా జస్టిస్ పార్టీలో ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఈయన విద్యార్థిగా మొట్టమొదటి రాజకీయాల్లో ప్రవేశించారు. విద్యార్థిగా రాజకీయాల్లో ప్రవేశించినప్పుడు ఆయనకి వీళ్ళందరూ జస్టిస్ పార్టీ నుంచి ఉన్న రాజా గారు కానివ్వండి, కొల్లిపర వెంకటరమణ నాయుడు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆయనకి సహకరించే వ్యక్తులు కాదు. కాంగ్రెస్ పార్టీలో గొట్టిపాటి బ్రహ్మయ్య గారు ఒకరే ఈ ప్రాంతానికి నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు, ఘంటసాల గ్రామం, వారి శిష్యుడు మా నాన్నగారు మల్లాడి కృష్ణారావు. అయితే ఈయన రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్లో కేవలం నలుగురు వ్యక్తులతో ప్రారంభమైంది. ఒకటి కోసూరుపాలెంకి వచ్చేవాడికి కోసూరు శ్రీనివాసరావు గారు, రెండోది బంద్లాచెరువు సింహాద్రి నాంచరయ్య గారు, మూడో వారు సిద్దినేని వెంకట సుబ్బారావు ఉల్లిపాలెం. ఈ ముగ్గురితోనే ఆయన రాజకీయం ప్రారంభించి ఈ ముగ్గురే మా నాన్నగారిని అనుసరించారు ఆ రోజుల్లో. కోసూరు శ్రీనివాసరావు గారు అనుసరించడానికి కారణం ఇంకో మహనీయుడిని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది, వారు కోసూరు రత్తయ్య గారు. కోసూరు రత్తయ్య గారు అంటే మా నాన్నగారికి ఎంత గౌరవమానాలు చెప్పడానికి వీల్లేదు. నేను కూడా చూస్తాను చిన్నప్పుడు వారిని. ఇవాళ అవనిగడ్డలో గాంధీ క్షేత్రం కట్టాలనుకున్నప్పుడు మొట్టమొదటి భవనం కోసూరు రత్తయ్య గారి పేర కట్టి దాన్ని ఆనాటి మంత్రి కోట్ల విజయభాస్కర్ గారి చేత 1969 సంవత్సరంలో మొట్టమొదటి భవనం ఇవాళ కూడా ఉంది. అది కోసూరు రత్తయ్య గారి పేరుతో కట్టబడ్డ లైబ్రరీ భవనం. అది ఆ రోజుల్లో ఎంత అయింది, 15,000 రూపాయలతో కట్టారు. అంటే కోసూరు రత్తయ్య గారు ఇక్కడ పెద్ద దిక్కు, ఆయన ఏ పదవులు చేసినట్టు లేదు నాకు తెలిసినంత వరకు.
జిల్లా బోర్డు మెంబర్స్ ఇస్తారు. ఆయన మొట్టమొదటి నాయకుడు. ఆ తర్వాత తరంలో వచ్చే వాళ్ళకి ఏంటంటే ఈ శ్రీనివాసరావు గారు, తర్వాత సింధిరాన్ సుబ్బారావు గారు, సింహాద్రి నాంచయ్య గారు, ఈ ముగ్గురితో ఆయన రాజకీయ ప్రయాణం ప్రారంభమైంది. ఆ తర్వాత అనపర్తి సత్యనారాయణ గారు ఆయన అప్పుడు ఆర్ఎస్ఎస్లో నుంచి ఆయన అవనిగడ్డ సర్పంచ్ ఎన్నికయ్యాడు. ఆ తర్వాత ఆయన కూడా కాంగ్రెస్లో చేర్చి ఆయన కూడా ఒక అనుచరుడిగా తయారైన విషయం తర్వాత జరిగింది. అయితే ఇవాళ ఆయన రాజకీయ ప్రస్థానానికి మూల స్తంభాలుగా నిలిచిన వారిలో ఒకరు కోసువారిపాలెం వారు కావటం, ఒకరు అయ్యారంటే మొత్తం ఊరంతా కూడా ఆయన వెనకాల ఆనాటి నుంచి ఉంది, దాంట్లో అనుమానం ఉంది లేదు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఈ ఊర్లో ఇంకొక వ్యవహారం లేదు. ఓ పక్కన కమ్యూనిస్టులతో పెద్ద పోరాటం, ఆ పెద్ద పోరాటంలో ఇక్కడ చాలా సంఘటనలు నా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు. కోసూరు పరశురాయ్ గారు, కోసూరు శ్రీనివాసరావు గారు వీళ్ళంతా వెంగమ్మ నాటకం వేశారని ఇవన్నీ గొడవలు చాలా ఉండేవి, కొట్లాటలు ఇవన్నీ పూర్వం జరిగినాయి. అయితే ఒకటి ఏంటంటే ఏది ఎలా ఉన్నా ఒక సాధు జీవనంలో ఎవరైనా ఉన్నారంటే కోసువారిపాలెంలో అని చెప్పారు. వాళ్ళు ఆ కష్టపడే జాతి, కష్టపడే మనుషులు. కేవలం కాయగూరలు పండించి తోటల మీద అహోరాత్రాలు శ్రమించి తమ కష్టార్జనతో జీవనం చేసేవాళ్ళు. ఎక్కడ అక్రమార్జన గురించి ఆలోచించేవాళ్ళు కాదు. రెండోది ఏంటంటే ఒక సాధు మనస్తత్వం ఉంది, ఎవరితోనూ కూడా తగాదా పెట్టుకోవాలని చెప్పి ఆలోచన ఉన్నవాళ్ళు కాదు. ఏదైనా తగాదా వచ్చినా తల వంచున పోయే పరిస్థితులు ఈ గ్రామంలో మొదటి నుంచి ఉన్న విషయం ఉంది. ఇదంతా ఏంటంటే గాంధీ గారి ప్రభావం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఈ ప్రభావంతో మండల వెంకటకృష్ణారావు గారు రాజకీయాల్లో నిలదొక్కుకోవటానికి కానివ్వండి, ఆయన ఆ స్థాయికి ఎదగటానికి కానివ్వండి, దోహదపడ్డ గ్రామాల్లో కోసువారిపాలెం చాలా ముఖ్యమైంది, ప్రాముఖ్యమైంది అన్న విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఆ తర్వాత నేను కూడా నాకు కూడా ఆ రకంగానే హారతలు పెట్టిన గ్రామం ఈ గ్రామం. ఇందాక మా మల్లికార్జున గారు చెప్పాడు ఆ విషయాలు నేను వెళ్ళను కానివ్వండి. ఈ రోజు కూడా నాకు ఇక్కడ రాజకీయాలతో సంబంధం లేదు. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా నాకు గౌరవనీయమైన వ్యక్తే, ఈ గ్రామ అభివృద్ధి నాకు ప్రధానమైన లక్ష్యం అని చెప్పి మాత్రం ఇందాక మనం చేస్తుంది. దీన్ని నాకు ఎక్కడ దీనికి తారతమ్య భేదాలు లేవు. ఈ రాజకీయాల్లో ఒక్కోసారి ఒకళ్ళు ఒక రకంగా ఒక రకంగా వెళ్తూ ఉంటారు, ఈ పెద్ద మనం లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ యావత్తు గ్రామం, ప్రత్యేకించి ఈ గ్రామం వస్తే మహిళలు ఎంత అభిమానించారో నాకు ఇంకా కళ్ళ ముందు కనపడుతున్నాయి ఆ విషయాలు. ఆ రకంగా అదంతా నాకు నా పట్ల అభిమానం చూపడం కేవలం మా నాన్నగారు వాళ్ళు. మా నాన్నగారు తుది శ్వాస విడిచే వరకు కూడా వెన్నంటి ఉన్న వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. రోజు వచ్చి చూస్తారు నానారావు గారిని, ఇంకెందుకని చెప్పి పేర్లు కొద్ది కొద్దిగా నేను మర్చిపోతా వస్తున్నా.
ఎంతమంది పెద్దలు ఈ ఊరు నుంచి వస్తూ ఉండేవాళ్ళు. చాలామంది పేర్లు రాధాకృష్ణ, రాధా అని ఉండేవాడు, వీళ్ళంతా చాలామంది పేర్లు ఉన్నాయి అనుకోండి. వాళ్ళందరూ వస్తూ ఉండేవాళ్ళు. రోజు నా చిన్నప్పుడు మేము మొట్టమొదటి సంత మార్కెట్ ఇంట్లో ఉన్నప్పుడు కూడా అందరూ కొత్త కోసరపాలెం పెద్దలందరూ వచ్చి కూర్చుంటూ ఉండేవాళ్ళు. ఆ రకంగా అంటే ఈ గ్రామంతో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. అయితే కాలం మారింది, ఇది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది గాంధీ కాలం కాదు, ఇది బ్రాందీ కాలం అయిపోయింది. మా గాంధీ గారి అబ్బాయి కూడా బ్రాందీ షాప్ పెట్టాడు. గంజి అభివృద్ధి తప్ప వేరే ఆలోచన చేసిన వారు లేనే లేరు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఇన్ని సంవత్సరాలు పెద్దలందరూ ఉన్నారు. నాకు తెలిసినంతవరకు గ్రామంలో తర్వాత సర్పంచ్గా నేను ఉన్నప్పుడు ఎన్నికైన వాళ్ళు కృష్ణాంజనేయులు గారు ఎంత సీదాసాదాగా ఉండేవాడు చెప్పడానికి వీల్లేదు. ఆ తర్వాత గరికపాటి వెంకటేశ్వరరావు గారు, తర్వాత పోతరాజు గారు, తర్వాత మన గొరపర్తి నాంచారయ్య గారు, రమాదేవి గారు, వీళ్ళందరూ కూడా సర్పంచ్ నేను ఉన్నప్పుడు వీళ్ళు నడుస్తూ వచ్చారు. అయితే ఎవరు కూడా నేను నాకు తెలిసినంత వరకు ఈ పదవుల ద్వారా సంపాదించారన్న పేరు ఈ కోసులపాలెంలో ఉన్న ప్రజాప్రతినిధులకు లేదని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. ఈ పదవుల కోసం వాళ్ళ యొక్క ఆస్తులను ఏమన్నా తరిగిపోయినామని తెలియదు కానివ్వండి, ఎక్కడ కూడా అవినీతికి పాల్పడిన పరిస్థితులు మాత్రం కోసులపాలెం ప్రజాప్రతినిధులు లేదు. ఇది ఈ గ్రామం యొక్క విశిష్టత అని చెప్పి మాత్రం మనం చేస్తాం.